BJP senior నేత, మాజీ ఉప ప్రధాని ఎల్కే అద్వానీకి ప్రతిష్టాత్మకమైన భారతరత్న అవార్డు లభించింది. అద్వానీకి ప్రధాని మోదీ శుభాకాంక్షలు తెలిపారు. అద్వానీ గొప్ప రాజకీయ నీతిజ్ఞుడని ఆయన కొనియాడారు. దేశాభివృద్ధిలో ఆయనది కీలక పాత్ర అన్నారు మోదీ. ఎల్కే అద్వానీ అసలు పేరు లాల్ కృష్ణ అద్వానీ. కరాచీలో 1927 నవంబర్ 8న అద్వానీ జన్మించారు. 15 ఏళ్ల వయసులో అద్వానీ 1941లో ఆర్ఎస్ఎస్లో చేరారు. శ్యామాప్రసాద్ ముఖర్జీ స్థాపించిన భారతీయ జనసంఘ్లో 1951లో చేరారు. తర్వాత 1967లో ఢిల్లీ మెట్రోపాలిటన్ కౌన్సిల్ చైర్మన్గా ఎన్నికయ్యి 1970లో రాజ్యసభ సభ్యుడయ్యారు. 1989 వరకు ఆయన 4 సార్లు రాజ్యసభకు ఎన్నికవుతూ వచ్చారు. 1977 ఎన్నికలకు ముందు జనసంఘ్ జనతా పార్టీలో విలీనమైంది. 1977 సాధారణ ఎన్నికల్లో జనతా పార్టీ గెలవడంతో అద్వానీ ఇన్ఫర్మేషన్ అండ్ బ్రాడ్కాస్టింగ్ మంత్రిగా బాధ్యతలు చేపట్టారు. 1980లో జనతా పార్టీ నుంచి విడిపోయి బీజేపీని ఏర్పాటు చేయడంలో కీలక పాత్ర పోషించారు అద్వానీ. 1990లో రథయాత్రలో సంచలనం సృష్టించారు అద్వానీ. మొదటిసారిగా 1989లో లోక్సభకు ఎన్నిక కాగా 7 సార్లు లోక్సభకు ప్రాతినిధ్యం వహించారు. 1998 నుంచి 2004 వరకు సుదీర్ఘకాలం హోంమంత్రిగా పనిచేశారు. లోక్సభలోనూ సుదీర్ఘకాలం పాటు ప్రతిపక్ష నేతగా కొనసాగారు. 2002 నుంచి 2004 వరకు ఉప ప్రధానిగా ఉన్నారు అద్వానీ. 2015లో అద్వానీని పద్మ విభూషణ్ వరించింది.
For more interesting updates, do like, share and subscribe to Volga News.